అయితే మీకు చాలా సార్లు అడిగారు కదా, అయితే ఒక పర్సన్ అడిగిండు. సో ఏంటంటే బ్రో ఇక్కడ ఏమన్నా జాబ్స్ దొరుకుతాయా, నేను అకౌంటెంట్ని, సో నాకు ఏమైనా జాబ్స్ ఏమిటి చెప్పండి అని. సో బ్రో ఒకటి అందరికీ, నీకైనా నాకైనా ఎవరికైనా కూడా ఇక్కడ టాలెంట్ ఉంటే సరిపోదు, సో సర్టిఫికేట్స్ ఉంటే సరిపోవు. ఇక్కడ మెయిన్ లక్ మీద డిపెండ్ అయ్యి కూడా ఉంటుంది. ఇంకా సమ్ టైమ్స్ అంతే, నాకు ఇంత నాలెడ్జ్ ఉందిగా దొరుకుతాయి. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే జాబ్స్ అనేవి అంత ఈజీగా దొరికే ఛాన్స్ లేవు. జాబ్స్ ఉంటాయి కానీ నీకు అంత ఈజీగా రావు. సో దానికి ఏం చేయాలంటే మీరు ఈ కన్సల్టెన్సీస్ లేకపోతే ఏమన్నా ఏజెంట్ని పట్టుకొని వచ్చి ఏదో ఒకటి చేసి చేయడం కన్నా ఇక్కడ బహ్రెయిన్లో ఒక మంచి ఆప్షన్ ఇచ్చారు. ఏంటంటే విజిట్లో రావచ్చు. విజిట్లో మీరు 1 year వరకు వచ్చి సెర్చ్ చేసుకోవచ్చు, విజిట్ వీసా తీసుకోవచ్చు. అయితే 3 months తీసుకొని ఫస్ట్ 3 months తీసుకోవచ్చు. మీకు 3 months visit visa తీసుకొని ఇక్కడ మీరు ఇక్కడ ఉండి సెర్చ్ చేసుకొని మళ్ళీ ఇండియాకి వెళ్ళేసి, మీకు ఇక్కడ నచ్చకపోతే మళ్ళీ ఇండియాకి వెళ్ళేసి మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ చేసుకోవచ్చు. అట్లా వెళ్ళి వెళ్ళి అట్లా 1 year దాకా 9 months ఉంది కదా, అట్లా 3 months 3 months చేసుకుంటూ ఒకవేళ మీకు ఇక్కడ ఒకవేళ పార్ట్ టైమ్స్ I mean ఏమన్నా పార్ట్ టైం జాబ్ దొరికినా, లేకపోతే మీరు లైక్ మీరు సమ్ ఎగ్జాంపుల్ అకౌంట్సే కానీ ఇంకేదైనా కానీ, లేకపోతే సివిల్ ఇంజనీర్ అనుకోర్రి, ఇంకేదైనా డిజైనర్, సో చేసే కెపాసిటీ ఉంటే అలా కూడా దొరుకుతుంటాయి. అఫీషియల్ ట్రై చేసుకోవచ్చు. ఇక్కడ ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, ఏం లేదు, మీరే వెళ్ళొచ్చు డైరెక్ట్. సో అండ్ సో నాకు ఇది ఉంది సార్, నేను ఇదే అని చెప్పుకొని, సో లక్ ఉంటే జాబ్ దొరికితే పర్మనెంట్ అయిపోద్ది, లేదు అంటే మీరు చేసుకోవచ్చు. ఎందుకంటే అప్పుడున్న సిచ్యువేషన్ ఇప్పుడు లేదు. ఒకప్పుడు చాలా అంటే చాలా ఉండేవి, బట్ ఇప్పుడు అట్లా దొరుకుతలేవు జాబ్స్ అనేవి. చాలా అంటే చాలా కష్టం, అంత ఈజీగా కూడా దొరుకుతలేవు. ఏదో కొన్ని ఎలా అంటే రికమెండేషన్స్ మీన్స్ ఎలా అంటే ఈ ఎవరికి ఎక్కువ దొరుకుతాయి అంటే కేరళ వాళ్ళకి మెయిన్. ఎందుకంటే ఆల్మోస్ట్ వాళ్ళే ఉంటారు కాబట్టి వాళ్ళకు కొంచెం ఈజీగా దొరుకుతాయి వాళ్ళకు. సో మనకంటే కొంచెం కష్టం. సో డిపెండ్స్, అది లక్ మీద కూడా డిపెండ్ అయి ఉంటుంది. దొరికేటోళ్ళకి దొరుకుతాయి, కొందరు దొరికాయి. సో అలా కూడా ఉంటుంది. సో మెయిన్ ఏంటంటే మీరు చేసుకోవడం బెటర్. ఇట్లా నార్మల్గా మీరు వాళ్ళని అడిగి, ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నా బ్రో, నాకు ఏమైనా చూడుర్రి బ్రో నేను వస్తా అని అంటే, నేను చూసింది యూజ్లెస్. నేను చూసినా అది వర్కౌట్ కాదు, దానివల్ల యూజ్ అయ్యలేదు, ఏముండదు తెలుసా. నేను రికమెండ్ చేస్తే వచ్చేది ఏముండదు. ఇక్కడ చేయొచ్చు అంటే ఇప్పుడు నా కంపెనీలో ఉన్నాయంటే ఓకే, దానికి మీరు మీ ప్రొఫెషన్ కాదు కదా. ఇప్పుడు మీరు వచ్చి ఈడ చేస్తా అంటే నడవదు. మీకు నచ్చకపోవచ్చు, మీరు చేయలేకపోవచ్చు, సో అండ్ సో రీజన్స్ ఉంటాయి. అది ప్రాబ్లం కదా. మీ.